Welcome to part three Navena Skyways. కొన్ని కొన్నిసార్లు మనకి మనమే చాలా లక్కీ అనిపిస్తుంది కదా! ఈ ఎక్స్పీరియన్స్ చేసిన తర్వాత అది నిజం అనిపించింది. సో ఇంతమంది క్రౌడ్ని దాటుకుని ఈరోజు the best experience చేయబోతున్నారు మాతో పాటు. సో ఈ క్రౌడ్లో అరౌండ్ మాకు ఫార్టీ టు థర్టీ మినిట్స్ పట్టింది. లక్కీగా చిన్నోడు పడుకున్నాడు. మాకు అర్థం కాలేదు ఎందుకు ఈ టైంలో ఇంతమంది క్రౌడ్ ఒకేసారి వచ్చేసారని చెప్పేసి. కేబుల్ కార్ ఎక్కి ఈ వ్యూ చూసిన తర్వాత అర్థమైంది, ఓకే ఈ టైంలో క్లౌడ్స్ బాగా ఎక్కువ ఉంటాయి, ఇంకా సేపు అయితే చీకటి అయిపోతుంది కదా, సో అందుకే అందరూ ఈ టైం కోసం వెయిట్ చేసి వచ్చారనమాట. It's like heaven guys. మీరు మాత్రం మాలా లక్కీగా ఫీల్ అవ్వకండి. ఈ వీడియో చూస్తే తప్పకుండా ఈ టైమింగ్స్ని ఫాలో అయ్యి ఆ టైమింగ్ మాత్రమే రిటర్న్ వెళ్ళండి. చూసారా వ్యూ ఎట్లా ఉందో? ఎవరైనా ఎందుకు మిస్ అవుతారు చెప్పండి? అట్లా మేఘాల్లో వెళ్ళే సీన్ చూడడానికి అసలు ఎంతమంది వెయిట్ చేస్తారో. నాకైతే చాలా చాలా వర్త్ it అనిపించింది. ప్రైస్ కూడా చాలా బడ్జెట్లో వచ్చింది మనకి. సో తప్పకుండా మీరు విజిట్ చేయండి. లొకేషన్ నేను కామెంట్ సెక్షన్లో పిన్ చేస్తాను. ఈ వీడియో నచ్చిందా లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి గాయస్. బెల్ ఐకన్ క్లిక్ చేయండి. బాయ్.